కుక్క కాటు వల్ల నంద్యాల జిల్లాలో దాదాపు 260 మంది చనిపోవడం జరిగింది. పిచ్చి కుక్క కాటుకు ర్యాబిన్ వ్యాక్సిన్ వేయాలి. ఎవరు మున్సిపల్ డిపార్ట్మెంట్ వాళ్ళు, తర్వాత ఈ గవర్నమెంట్ అనిమల్ హస్బెండరీ డిపార్ట్మెంట్ వాళ్ళు వ్యాక్సిన్ వేయాలి. కోట్లాది రూపాయలు నిధులు వస్తున్నా కుక్కలకు రాబిన్ వ్యాక్సిన్ వేయడం లేదు. అదేవిధంగా కుక్కలకు వ్యాసెక్టమీ ఆపరేషన్లు చేపించాలి. వ్యాసెక్టమీ ఆపరేషన్ చేపిస్తే కుక్కలు ఎక్కువ సంతానం కలగకుండా పిచ్చి కుక్కలుగా తయారయ్యి ప్రజలకు మనుషులను ఇబ్బంది పెడుతున్నాయి. కర్నూలు నంద్యాల జిల్లాలో చిన్నపిల్లలు 6 మంది చనిపోవడం జరిగింది. నిన్న 2 రోజులు 3 రోజుల కిందట నందికొట్కూరులో ఒక ఆ పాపకి కుక్క కొరికి చనిపోవడం జరిగింది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గోల్డ్ మెడల్ తీసుకున్న స్పోర్ట్స్ మెన్ ఆయన భారత నేషనల్ స్థాయికి పోయే వ్యక్తి అతను రిపేర్ చేస్తూ ఉంటే కుక్క వచ్చి కొరకడం వల్ల ఒక స్పోర్ట్స్ ప్లేయరు చనిపోవడం జరిగింది. అదేవిధంగా నిన్న ఒక పిల్లోడు వేరే రాష్ట్రంలో కుక్క కొరికితే ఆ పిల్లోడు అందరినీ సైకిల్ మోటార్లను కొరకనీకపోతున్నాడు, మనుషుల్ని కొరకనీకపోతున్నాడు. లాస్ట్కు ఆ పిల్లోని తల్లిదండ్రులే విషం సూచిప్పించి చనిపోవడం జరిగింది. కనుక డోన్ మున్సిపాలిటీలో డోన్ టౌన్లో 2670 కుక్కలు ఉన్నాయి. అయితే కేవలం 20 కుక్కలకే మున్సిపల్ కమిషనర్ గారు వ్యాసెక్టమీ ఆపరేషన్ చేయించినాడని తెలియజేసినాడు. మిగతా 2600 కుక్కలకు కూడా వ్యాసెక్టమీ ఆపరేషన్ చేపించాలా. అదేవిధంగా దానికి ర్యాబిన్ వ్యాక్సిన్ వేసి తిక్క లేకుండా కుక్కల్ని సంరక్షిస్తూ ప్రజలకు కుక్కల నుంచి రక్షణ కల్పించండి. ఒకసారి పిచ్చి కుక్క కొరికితే చనిపోయడం తప్ప వేరే మందు లేదు. ఎవరైనా పిల్లలను కొరికితే ఆ తల్లిదండ్రులే పిల్లలకు సూదులేసి సంపాదించిన పరిస్థితి వస్తుంది. కనుక పిచ్చి కుక్కల నుండి, వీధి కుక్కల నుండి రక్షణ కల్పించడానికి నంద్యాల జిల్లా కలెక్టర్ గారు, ఎస్పీ గారు, మున్సిపల్ కమిషనర్లు వెంటనే ర్యాబిన్ వ్యాక్సిన్ ప్రతి కుక్కకు వేయిస్తూ వేసిన కుక్క యొక్క పేరు కూడా తెలియజేయాలా. అదేవిధంగా వ్యాసెక్టమీ ఆపరేషన్లు డోన్లో 2670 కుక్కలు ఉంటే 20 కుక్కలకు మున్సిపల్ కమిషనరు వ్యాసెక్టమీ చేయించిన అన్నాడు. 2607 2600 కుక్కలకు కూడా వ్యాసెక్టమీ ఆపరేషన్ చేపించాలా. వెంటనే నంద్యాల జిల్లాలో కలెక్టరు, ఎస్పీ గారు, మున్సిపల్ కమిషనర్లు వీధి కుక్కలను కంట్రోల్ చేయకపోతే ప్రజలు చనిపోతే దానికి సంబంధించిన మున్సిపల్ కమిషనర్లను, తర్వాత పశువర్ధక శాఖ అధికారులను కూడా సస్పెండ్ చేయాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. నా పేరు ఏఈ నాగరాజు, నంద్యాల జిల్లా ప్రభుత్వ విజిలెన్స్ కమిటీ మెంబర్గా పనిచేస్తున్నా. కోట్లాది రూపాయలు మున్సిపాలిటీకి నిధులు వస్తుంటే పన్నుల రూపేణా ఇవి మున్సిపల్ తీర్మానం చేసి వీధి కుక్కలకు వ్యాక్సిన్ వేయించాలి. అదేవిధంగా వ్యాసెక్టమీ ఆపరేషన్ కూడా చేయించి ప్రభుత్వ ఆసుపత్రులలో ఖచ్చితంగా కుక్కకాటు మందును సరఫరా చేసే విధంగా నంద్యాల జిల్లాలో ఉన్న ఎంపీలు, ఎమ్మెల్యేలు, మంత్రులు కూడా చర్య తీసుకోవాలా. ముందు వీధి కుక్కలను వెంటనే వ్యాసెక్టమీ ఆపరేషన్లు, తర్వాత ఇది రాబిన్ వ్యాక్సిన్ కూడా వేయించి కుక్కలను సంరక్షించాలా, లేకపోతే చిన్నపిల్లలు, పెద్దోళ్ళు, స్పోర్ట్స్ ప్లేయరు, గోల్డ్ మెడలిస్ట్ చనిపోవడం జరిగింది. ఒక పిల్లోడు కుక్క కొరికి తాను యూట్యూబ్లో సైకిల్ మోటార్లను కొరకనికపోతున్నాడు. ఆ పిల్లల బాధ చూడలేక తల్లిదండ్రులే విషపు సూది వేయించి అతను చనిపోవడానికి కారణమైనారు. కనుక వెంటనే డోన్ పట్టణంలో రాబిన్ వ్యాక్సిన్ కుక్కలకు వేయిస్తూ 2600 కుక్కలకు వ్యాసెక్టమీ ఆపరేషన్ చేయించాలా, చేయించకపోతే వెంటనే మున్సిపల్ కమిషనర్ల మీద కలెక్టర్ గారు చర్య తీసుకోవాలని చెప్పి నంద్యాల జిల్లాలో ఉన్న అన్ని మున్సిపాలిటీల్లో ఈ కార్యక్రమం వెంటనే నెరవేర్చాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమానికి బలిజ సంఘం నాయకులు శ్రీరాములు గారు, తర్వాత ఏం పేరు, బాలస్వామి గారు, కేశవులు గారు, నాగన్న గారు అందరూ ఈ కార్యక్రమానికి వీధి కుక్కల ద్వారా, తిక్క కుక్కల ద్వారా ప్రజలు చనిపోతున్నారు, వెంటనే చర్య తీసుకోవాలని వీళ్ళందరూ కూడా రైతులు వచ్చి మాకు సంఘీభావం తెలిపినందుకు వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ వెంటనే ర్యాబిన్ వ్యాక్సిన్ కుక్కలకు వేస్తూ తర్వాత వ్యాసెక్టమీ ఆపరేషన్లు జిల్లా వ్యాప్తంగా కూడా జరపాలని చెప్పి, అలా జరపకపోయి ఏ ఒక్క వ్యక్తి చనిపోయినా పిచ్చి కుక్క కాటుకు వాళ్ళని వెంటనే మున్సిపల్ అధికారులను, ఆ పశువర్ధక డాక్టర్లను సస్పెండ్ చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.